ప్రమాదవశాత్తు కింద పడిండేది అయితే కాదు అది.
నమస్తే ప్రజలందరికీ. పరకామణి కేసులో మర్డర్ ఓకే, అయినా ఇండియన్ పీనల్ కోర్టు ఏమి చేయదు కదా. సొంత బాబాయినే చంపేశాడు, అప్పుడు ఏమైనా చేస్తారా? అందరికీ ప్రజలందరికీ తెలుస్తుండగానే ఒక డాక్టర్ని నిలవన కొట్టి చంపించేశాడు జగను. మరి మా జగన్మోహన్ రెడ్డి మీరు ఏం చేయగలుగుతారు? కూటమి కాదు, ఇంకోటమి కాదు, ఏ టైం అయినా సరే ఎవరైనా సరే, అర్థమవుతుందా? నరేంద్ర మోడీ ఉన్నప్పుడు ఎవరైనా కానీ అసలు ఇండియాలో ఇండియన్ పీనల్ కోర్టుని నమ్మి ఎన్ని మర్డర్లైనా చేసుకోవచ్చు. డబ్బు పదవి ఉండాలి, పదవి లేకపోయినా పర్లే, డబ్బు ఉంటే ఈజీగా ఘటన అయిపోవచ్చు. ఏమి చేయరు, ఏమి కాదు. పాపం కాకపోతే భూమికి అతను భారం అయిపోయి వెళ్ళిపోయాడు.